BRS నేత KTR కన్నేపల్లి పంప్ హౌస్ పరిశీలన సందర్భంగా పలువురు జర్నలిస్టులకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం జరిగింది. పంప్ హౌస్ ఎదుట KTR ప్రెస్ మీట్ నిర్వహిస్తున్న సమయంలో స్థల భావం వల్ల రష్ ఎక్కువైందని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ పత్రికలు, మీడియా ఛానల్స్ నుంచి ప్రతినిధులు వచ్చారు. దీంతో కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు కుర్చీల్లో కూర్చోగా మీడియా అంతా ఎదురుగా నిలబడి ఉంది. ఆ టైంలో మాజీ మంత్రి jagadish reddy లేచి నిలబడి మీడియా దగ్గరికి వెళ్లి వెనక్కి వెళ్లాలని సూచించారు. వెనక నుంచి నెడుతుండటంతో కరీంనగర్కు చెందిన ఓ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధి అనుకోకుండా ముందుకు జరిగారు. దీంతో కోపోద్రిక్తుడైన మాజీ మంత్రి jagadish reddy ఆ వ్యక్తిపై పరుష పదజాలాన్ని ఉపయోగించారు. దీంతో ఆ మాటలు విన్న జర్నలిస్టులంతా జగదీష్ రెడ్డిపై ఎదురు తిరిగారు. మీడియా వాళ్ళని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకోమని హెచ్చరించారు. రాష్ట్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడటం సరికాదన్నారు మాజీ మంత్రి jagadish reddy. క్షమాపణలు చెప్పాల్సిందేనని పట్టుబట్టారు. దీంతో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, కరీంనగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ రమణారావు మీడియా ప్రతినిధులకు క్షమాపణలు చెప్పారు.
కెమెరాలకు అడ్డం వస్తుంది సార్. అన్న కొద్దిగా ముందుకు వేసుకోను, ఫ్యాన్ ముందుకు వేసుకో, కొద్దిగా ముందుకు వేసుకో. కెమెరాలు వస్తాయి అన్న. సార్ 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 ఇక్కడ కెమెరాలు వస్తాయి అన్న. సార్ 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 ఇక్కడ సార్ కొద్దిగా అన్న వెనక జరుగు, కెమెరాలకు అడ్డం వస్తుంది సార్. అన్న కొద్దిగా ముందుకు వేసుకోను, ఫ్యాన్ ముందుకు వేసుకో, కొద్దిగా ముందుకు. కెమెరాలు వస్తాయి.